నమస్తే అందరికీ, welcome back to my channel. ఆషాఢం వచ్చిందంటే అమ్మవారికి సారె సమర్పించే ఆ సాంప్రదాయం మొదలవుతుంది. కానీ దానికి కారణం మీకు తెలుసా? ఆషాఢంలో అమ్మవారికి సారె ఎందుకు సమర్పిస్తారు? అర్చనల వెనుకున్న విషయాలు తెలుసుకుందాం. మీకు తెలుసా, ఆషాఢ మాసంలో అమ్మవారికి సారె సమర్పించడం వెనుక చాలా గొప్ప ఆధ్యాత్మిక అర్థాలున్నాయి. ఈ సాంప్రదాయం వెనుక ఉన్న అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. ఆషాఢమాస విశిష్టత. ఆషాఢం హిందూ పంచాంగంలో నాలుగవ మాసం. ఇది వర్షాకాలానికి ఆరంభం. ప్రకృతి ఉల్లాసంగా మారుతుంది. దేవతలు విశ్రాంతి తీసుకునే మాసంగా భావిస్తారు. కొన్ని చోట్ల దీన్ని శూన్యమాసంగా పరిగణిస్తారు. శుభకార్యాలు ఎక్కువగా జరగవు. సారె అనే సాంప్రదాయం అంటే ఏమిటి? సారె అంటే పట్టు చీర, పట్టు వస్త్రాలు, అలంకరణ వస్తువులు. తల్లిని నూతన వస్త్రాలతో అలంకరించడం ద్వారా అభిషేకం చేసినట్టు భావిస్తారు. ఇది శ్రద్ధతో, భక్తితో అమ్మవారిని సంతోషపెట్టే విధానం. ఆషాఢంలో సారె ఎందుకు సమర్పిస్తారు? ఆషాఢమాసం అంటే విరామ కాలం, దేవతల విశ్రాంతి కాలం. ఈ సమయంలో భక్తులు అమ్మవారికి సారె సమర్పించి, మీరు మమ్మల్ని రక్షించాలి, మా కోసం మళ్ళీ చేతులు చాపాలి అని ఆహ్వానమిస్తారు. సారె సమర్పించడం అనేది అమ్మవారిని మరింత సౌభాగ్యవతిగా చూడటం. గ్రామ దేవతల పరంగా సారె. గ్రామ దేవతల ఆలయాలలో ఆషాఢం మొదటి శుక్రవారాన్ని ప్రత్యేకంగా జరుపుతారు. అమ్మవారి సారె పూలతో అలంకరించి ఉత్సవంగా జరుపుతారు. కొన్ని చోట్ల పల్లకి సేవలు, జాతరలు కూడా జరుగుతాయి. కుటుంబ సౌభాగ్యం కోసం సారె. మహిళలు తమ సౌభాగ్యం కోసం అమ్మవారికి సారె సమర్పిస్తారు. కుటుంబంలో శాంతి, ఆనందం, ఆరోగ్యం కోసం, పుత్ర పౌత్ర సమృద్ధి కోసం భావిస్తారు. సారె ఇవ్వడంలో ఆచార నియమాలు. సారెను ఉదయం శుభముహూర్తంలో సమర్పిస్తారు. పట్టు లేదా కొత్త చీర, తలంబ్రాలు, కంకణాలు, పసుపు, కుంకుమ, నారింజ పండ్లు చేర్చుతారు. స్త్రీలు మంగళహారతి ఇచ్చి అమ్మవారిని ప్రార్థిస్తారు. ఆషాఢం అనేది శాంతి, సాధన, త్యాగానికి ప్రతీక. ఈ మాసంలో అమ్మవారికి సారె సమర్పించడం ద్వారా మనం భక్తిని చాటుకుంటాం. ఈ సాంప్రదాయాన్ని భావపూర్వకంగా పాటిద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.